Guntur జిల్లా TENALI నియోజకవర్గంలోని జె యమ్ జె సోషల్ సర్వీస్ సొసైటీ వారి స్వధార్ మహిళా శక్తి సదన్లోని పిల్లలకు టీడీపీ నాయకులు వీరవల్లి మురళి తమ మిత్ర బృందంతో ప్రతి సంవత్సరం జరిపే సెమీ క్రిస్మస్ వేడుకలను ఆ పిల్లల మధ్య ఎంతో సంతోషంగా కేక్ కట్ చేసి పిల్లలకు స్వీట్లు పంచి ఎంతో ఖరీదైన బట్టలను అందజేశారు. మనకున్న దాంట్లోనే తోటివారికి సహాయపడాలనే సేవా దృక్పథంతో అనాథలైన చిన్నపిల్లల ముఖాల్లో ఆనందం చూడాలనే మంచి మనసుతో ఆ పిల్లలకు బట్టలు, స్వీట్లు ఇచ్చి వారి మధ్య సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరిపారు. ఆ బాలికలు ఎంతో సంతోషంతో తమకు తల్లిదండ్రులున్నా ఈ విధంగా చేయరేమో అన్నట్టుగా సంతోషంతో ఉప్పొంగిపోయి మంచి మనసున్న మన నాయకుడు వీరవల్లి మురళికి పిల్లలు సంతోషంతో కృతజ్ఞతలు తెలియజేశారు.
ఎక్కడన్నా పంచుంటారా? ఇదమ్మా సేవాభావం అంటే, ఇది సేవ అంటే. ఒక మనిషి ఎదిగిన తర్వాత ఆపదలో ఉన్న వాళ్ళకి, అనాథలకి సేవ చేయాలనే దృక్పథం చాలా తక్కువ మందికి ఉంటుంది. అలా ఉన్న వ్యక్తుల్లో ఏకైక వ్యక్తి.
అంటే ఇట్లా కన్నా కూడా.
మమ్మల్ని పుట్టుకునే విధంగా మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం నిజంగా మా అందరి అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే జె యమ్ జె స్వధార్ అంటే ఒక దేవాలయంతో సమానం. నివసించేవాళ్ళు, ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ కూడా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, అయిన వాళ్ళు, లేని వాళ్ళు, రక్త సంబంధికులు ఉన్నా కూడా వారి యొక్క ఆదరణ నోచుకోని వాళ్ళే ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి యుక్త వయసు వచ్చిన వాళ్ళు, పెద్దవాళ్ళు కూడా ఈ స్వధారహంలో మనం ఉండటం దాదాపు నేను 15 సంవత్సరాల నుంచి చూస్తున్నాను.
ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ మాసంలో, క్రిస్మస్ నెలలో మనందరం కలుసుకోవటం, మనందరం కూడా ఒక మంచి కార్యక్రమం చేసుకోవటం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే, క్రీస్తు ఆ దేవుడు ఏదైతే మనకి బోధనల రూపంలో ప్రపంచానికి ఒక మంచి మెసేజ్, ఈ భూమి మీద ఉన్న నివసించే ప్రతి వ్యక్తి కూడా శాంతి మార్గంలో ప్రయాణించాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా దయతో తోటి వారికి సహాయం చేసే విధంగా మనకున్న దాంట్లో ఎవరైతే ఆపదలో ఉంటారో, ఎవరైతే పేదరికంలో ఉంటారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉంటారో వారందరికి కూడా మనకు చేతనైనటువంటి సహాయం చేసినప్పుడే దేవుడు కూడా మనకు మంచి ఆశీస్సులు అందిస్తారు. ఎందుకంటే పక్కవారి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కానివ్వండి, పక్కవారికి సహాయం చేసే స్థితిలో మనం ఉండి మనకెందుకు లేని పట్టించుకున్నప్పుడు దేవుడు కూడా మనకు మంచి ఆశీస్సులు అందించడం కష్టం. మంచి మనసుతో ఎవరైతే ఉంటారో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా జీవితంలో మనం తృప్తి పడేటటువంటి ఒక మంచి జీవితాన్ని ఆ దేవుడు మనకు అందిస్తారనేది వాస్తవం. ఇవాళ మీ అందరికీ కష్టాలు ఉండొచ్చు, ఇబ్బందులు ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా ఆత్మవిశ్వాసం ఉండాలి. ఆత్మవిశ్వాసం ఉన్న వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే మనం జీవించే దాంట్లో మెరుగైన జీవితం కొనసాగించే దాంట్లో మనం మంచి ఫలితాలు చూస్తాం. మనం ఇబ్బందుల్లో ఉన్నాం, మనకు అయిన వాళ్ళు లేరు, మనం ఏం చేయలేము అనేటటువంటి నిరుత్సాహంతో మనం ఉంటే ఏది కూడా మనం ముందుకెళ్ళలేము, ఏది చేయలేము.
ఏదైతే ఆత్మవిశ్వాసంతో మనం అడుగేస్తామో ఆ అడుక్కు ముందు మనం ఆశించినటువంటి విజయం ఉంటుందనేది కూడా మనందరం నమ్మకం పెట్టుకోవాలి. ఏదైతే మంచి మనసుతో మనం ఏదైతే కార్యక్రమం తలపెడతామో ఆ మంచికి దేవుని యొక్క అండ ఎప్పుడు ఉంటుంది అనేది కూడా మనం నమ్మాలి. అది వాస్తవం. ఏదైతే ప్రభు ఆ దేవుడు మనకు ఒక మంచి మార్గం చూపించారో ఆ మార్గానికి తగ్గట్టు మీరందరూ కూడా ఒక స్వధార హోములో ఇక్కడ రక్షణగా ఉంటున్నారు. మీరందరూ కూడా ఒక డిసిప్లైన్గా ఎవరైతే ఇక్కడ మనకు సంరక్షణగా మనకు ఉన్నారో వాళ్ళందరికి కూడా మనం ఇబ్బంది లేకుండా వాళ్ళందరూ కూడా మనం మెచ్చుకునే విధంగా ఒక డిసిప్లైన్గా ఎవరైతే జీవితం కొనసాగించాలనుకుంటారో తాత్కాలికమైన కష్టాలు రేపు మీ అందరికి కూడా సుఖాలు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేస్తూ, క్రిస్మస్ అనేది ఒక మంచి మెసేజ్. ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రభు మరలా జన్మించిన తర్వాత ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక మంచి మెసేజ్ని ఫాలో అవ్వాలి. ఆ మెసేజ్ ద్వారానే జీవనం కొనసాగించాలని చెప్పి ఏదైతే ఒక మంచి మెసేజ్, శాంతి కానివ్వండి, సేవ మార్గం కానివ్వండి, అది గుర్తుపెట్టుకున్న ప్రతి వ్యక్తి కూడా ఉన్నత శిఖరాలు, సమాజంలో మనం గౌరవించే విధంగా, గౌరవించబడే విధంగా మనందరం కూడా ముందుకు వెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, దేవుని యొక్క ఆశీస్సులతో ప్రతి సంవత్సరం క్రిస్మస్ కానివ్వండి, ఏదో ఒక సందర్భాన్ని కానివ్వండి, మీకు ఒక చిన్న తోడ్పాటును అందించేటటువంటి శక్తిని ఆ భగవంతుడు మా అందరికి ఇచ్చినందుకు నిజంగా ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీకెప్పుడు కూడా అండగా ఉండే విధంగా ఈ సమాజంలో ఉన్నటువంటి పేదవారికి సహాయం చేసే విధంగా ఆ దేవుడు మాకెప్పుడు కూడా ఆ శక్తిని, ఆ బలాన్ని మీ ఆశీస్సులతో మేము ఎప్పుడు కూడా ఒక మంచి కార్యక్రమాల్లో ముందుకెళ్ళే విధంగా మీ దీవెనలు, ఆ దేవుడి యొక్క దీవెనలు ఎళ్ళవేళ్ళ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక మంచి రోజున మీ అందరి మధ్యలోకి వచ్చి ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు జరిపేటటువంటి భాగ్యం కల్పించినటువంటి జె యమ్ జె స్వధార్ హోమ్ పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి మా సర్పంచ్ గారు అయినటువంటి నాగభూషణ్ గారికి కానివ్వండి, పెద్దలు సలాంబాయి గారు కానివ్వండి, గొల్లపూడి సాయిగిరి గారు, కనగాల సాంబశివరావు కానివ్వండి, మా ఎల్ఎంఎల్ కాదర్, మా విష్ణు, వీళ్ళందరూ కూడా మీకు అండగా ఉండే విధంగా మా ప్రతి అడుగు ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కేక్ కట్ చేసే కార్యక్రమం బిగించేద్దామని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఇంకో పేరు కూడా ఇవ్వండి, ఇంకో పేరు కూడా ఇవ్వండి.
మా సిస్టర్ గారు చేస్తున్నారా? సిస్టర్ మీరు రండి, మీ చేతులు
రైట్ చేశాను
అమ్మా సిస్టర్ నిజాయితీగా మంచి
బాగున్నాయి, బాగున్నాయి. అదే నేను అంటున్నా, క్రిస్మస్ నువ్వు కొనక్కర్లేదు, ఇవే సరిపోతాయి అంటున్నా. మంచి పెట్టమ్మా.
ట్రాన్స్ఫర్ చెయ్యి. ఓకే
అమ్మా మీరందరూ మంచి అయ్యో
ప్రేయర్ చేస్తారు మీ అందరి కోసం,
అవును తెలుసమ్మా.
మీ అందరి కోసం ప్రేయర్ చేస్తారు.
ఓకే
అయ్యో మా సాంసరం ఇది చెప్తానా?
ఆన్సర్ చూస్తున్నా. ఇల్లు ఎవడన్నాడు వచ్చి 7 గంటల వరకు వెయిట్ చేయాలా? బస్ స్టాండ్ 2 గంటల ముందు ఏమైందా?
మా కలర్స్ అయ్యి అయ్యో పాపం ఈ సంవత్సరాన్ని విష్ణు.
ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకలు జేఎంజే స్వధార్ హోంలో నిర్వహించడం వీరవల్లి మురళీ గారి ఆధ్వర్యంలో. మరి ఎన్నో గత 15 సంవత్సరాలుగా మురళీ గారు సేవే పరమావధిగా ప్రతి సంవత్సరం కనీసం 10-15 సార్లు ఇక్కడికి వచ్చి బట్టల రూపంలో కానివ్వండి, భోజన రూపంలో కానివ్వండి, ఇతరత్ర వాళ్ళకి అవసరాలు తగ్గట్టుగా సేవ చేసే భాగ్యం. తర్వాత పెళ్ళిళ్ళకి వచ్చిన పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం, తాళిబొట్టు తాళ్ళు, ఉంగరాలు, మరి పట్టుబట్టలు, పట్టు చీరలు ఇవ్వటం, ఇవన్నీ జరుగుతూ ఉంది. ఇవాళ వీరవల్లి మురళీ గారిని చూస్తుంటే ఇదేంట్రా, అతనికి ఒక హాబీ అయిపోయింది సేవ చేయటం. ప్రతి సంవత్సరం అన్నగారి పుట్టినరోజు, అన్నగారి వర్ధంతి, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు, కోడెల శివప్రసాద్ గారి పుట్టినరోజు, ఆయన వర్ధంతి రోజు, ఆయన పుట్టినరోజు నాడు ఇలా ఏదో ఒకటి కార్యక్రమం ఎంచుకోవటం, కనీసం సంవత్సరానికి 10-15 సార్లు ఇక్కడ సేవ చేయటం. మరీ ముఖ్యంగా ఈ పిల్లలందరూ కూడా ఇక్కడ చాలామంది ఇక్కడ వచ్చి ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టుకుని సేవ చేస్తుంటారు. కానీ వాళ్ళలో మురళీ గారు ఈ సభ్యులందరూ ఇక్కడ లోన ప్రవేశిస్తున్నారు, వాళ్ళకు ఆనందం. వీళ్ళు కుటుంబ సభ్యులు అయిపోయారు. ఇవాళ మన కుటుంబ సభ్యులు ఎవరు అంటే స్వధార్హంలో ఉన్న ఈ పిల్లలు అనే పరిస్థితికి వచ్చింది.
చాలా ఆనందకరదాయకం. ఖరీదైన వస్త్రాలు వాళ్ళ ఆర్ఎస్ బ్రదర్స్లో ఏదో చిన్న చిన్న షాపులో తూతు మంత్రంగా సేవ ఏదో ఇచ్చేసేద్దాం, కార్యక్రమం అయిపోద్ది అనే ఉద్దేశం కాకుండా వేలకు వేలు ఖర్చు పెట్టి మన ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎలా అయితే తీసుకుని వస్తామో, ఏ ఏ ఏ ఆనందంగా వెళ్ళి ఆనందంతో బట్టలు కొనుక్కొచ్చేస్తామో అదే విధంగా మరి ఇంతమంది సమక్షంలో అందరూ ఒక పండగ వాళ్ళు ఇళ్లలో తల్లిదండ్రులు వచ్చి తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి కాదు. మరి అతనే తల్లి తండ్రి ఇలా అయ్యి వాళ్ళకి కావాల్సిన స్వీట్స్, బట్టలు అన్నీ తీసుకొచ్చి ఇవ్వటం ఇక్కడ వాళ్ళు చాలా ఆనందకరమైన విషయం. ఈ పండగ, ఈ సెమీ క్రిస్మస్ వేడుక వీళ్ళందరి సమక్షంలో ఇక్కడ జరుపుకోవడం మాకు చాలా ఆనందకరం. అందరికీ హృదయపూర్వకంగా మరలా సెమీ క్రిస్మస్ వేడుక సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మిస్టర్ మురళి గారి మరియు వారి బృందానికి వాళ్ళు చేస్తున్న ఈ సేవకు గాను మేమెంతో కృతజ్ఞులం. అందరికీ ఇంత మంచి మనసు ఉండదు. ఎంత ఉన్నా ఇంకా ఉంచుకోవాలి, ఇంకా సంపాదించుకోవాలి, దాచిపెట్టుకోవాలన్న భావనే ఉంటుంది. కానీ ఇతరులతోటి పంచిపెట్టుకోవాలి అన్న భావన చాలా తక్కువగా మందికి ఉంటుంది. అందుట్లో మురళి గారు ఒకరు. ప్రతి సంవత్సరము ఇక్కడ నేను వచ్చి ఇది 6వ సంవత్సరం. ఈ 6 ఇయర్స్లో కూడా ప్రతి సంవత్సరం ప్రతి ఫంక్షన్కి ఆయనకు వీలు పడ్డ, ముఖ్యంగా క్రిస్మస్ రోజున ఆయన చేయటం, వేరే ఒకేషన్స్లో కూడా సారు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. సో క్రిస్మస్ అంటేనే పంచుకోవటం. జీససే దేవుడే పరలోకాన్ని నుండి భూలోకానికి వచ్చారు. తన యొక్క ప్రేమను, తన యొక్క విశ్వాసాన్ని, తన యొక్క భక్తిని, తన యొక్క సంతోషాన్ని పంచుకోవటానికి. దాని ప్రతీకగా మనము మన సహోదరులు కానీ, మన ఎవరైతే మన అవసరం ఉందో వాళ్ళకి మనకున్న దాంట్లో మనం సహాయం చేస్తూ ఆ దేవుని యొక్క ప్రేమను పంచుతున్నాం. అదేవిధంగా మురళీ గారు కూడా చాలా thanks అండి మీకు.
అయ్యో సిస్టర్,
మీరు ఇంత సేవ చేస్తున్నందుకు మీ సేవకు దేవుడు 100 రెట్లు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఒక చెయ్యి నుంచి వస్తుంటే ఇంకొక చెయ్యికి వస్తుంది మీకు.
చాలా సంతోషం sister.
So wish you on behalf of the inmates of the Swadhar and Sister Hrudaya and staff, I thank you and each one for your contribution and for your thank you very much.
Thank you sister. మంచి sister. Thank you madam. Thank you madam.